హలో అండి, welcome to my channel Dev kona. ఈరోజు వీడియోలో ఎగ్ సేమియాని యమ్మీ యమ్మీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీ అండి, అలాగే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకి కూడా చాలా చాలా నచ్చుతుంది. ఈ రెసిపీని మనం మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ గాను, అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా కూడా దీన్ని పిల్లలకి ఈజీగా చేసి పెట్టేయచ్చు. ఎగ్ నూడిల్స్ లాగా సేమియా నూడిల్స్ అనమాట. ఎగ్ నూడిల్స్లో అయితే మనం సాసులు వేస్తుంటాం కదా, కానీ దీంట్లో ఎలాంటి సాసులు వాడకుండా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులోకి ఒక కప్పు దాకా సేమియాలు వేసుకోండి. ఇలాంటి ఒక కప్పు అయితే ఇద్దరికి సరిపోతుంది. ఈ సేమియాలు వేసాక మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని దోరగా వేయించుకోవాలన్నమాట. దీనికి ముందుగా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా, ఇలా ఎర్రగా డ్రై రోస్ట్ చేసుకోండి. మరీ తెల్లగా ఉండిపోకూడదు అనమాట, కొంచెం ఎర్రగానే దోరగా వేయించుకోండి. సేమియాలు వేగాక ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల దాకా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని వేసుకోండి. ఎందుకంటే సేమియాకి ముందుగానే ఉప్పు వేయాలన్నమాట. అప్పుడే సేమియా అంతటికి సమానంగా ఉప్పు సరిపోతుందన్నమాట. సాల్ట్ వేసేసాక ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఉడికించుకోవాలి. సో నాకైతే 6-7 నిమిషాలు పట్టిందనమాట. మరీ మెత్తగా ఉడికిపోకూడదనమాట, ఒక 80% ఉడికితే సరిపోతుంది. సో నేను చూపిస్తున్నాను కదా వీడియో క్లిప్లో, ఇలా చేతితో తీసి చూస్తే విరుగుతుంది. కొంచెం స్టిక్కీగా విరగాలన్నమాట. అందుకని 7-8 నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీనిని స్ట్రైనర్లోకి వడకట్టుకుందాం. ఈ సేమియాన్ అంతటిని కూడా స్ట్రైనర్లోకి వేసేసుకొని దాని మీద చల్లని వాటర్ని పోసుకుంటూ ఇలా సేమియా అంతా కూడా పూర్తిగా చల్లారాలన్నమాట. ఇలా చల్లనీరు పోయడం వల్ల మనకి సేమియా అనేది పొడి పొడిగా ఉంటుందన్నమాట. సో ఈ వాటర్ అంతా ఫిల్టర్ అయ్యేలోపు మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని వేడవనివ్వండి. ఆయిల్ వేడయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని 2 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసాక కదపకుండా అలా వదిలేసి తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇప్పుడు ఎగ్ అంతటిని కూడా కొంచెం పెద్ద ముక్కలుగా మరీ చిన్నవైపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ వేసిన వెంటనే కలిపేస్తే ఎగ్ ముక్కలు అనేవి చిన్న ముక్కలుగా అయిపోతాయి అన్నమాట. సో ఒక అర నిమిషం అయినా అలా వదిలేసి వేస్తే పెద్దగా ఉంటాయి అన్నమాట. పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది. సో ఎగ్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా క్యాబేజ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ని వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇలా అన్ని వెజిటేబుల్స్ని వేసేసి అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది.
ఇవి అర నిమిషం పాటు కుక్ అయ్యాక అందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలను వేసుకుని ఓసారి ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా కుక్ అవ్వాలన్నమాట. ఇవి వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసి వేగనివ్వండి. ఇవి లైట్గా వేగాక అందులోకి మనం ముందుగా ఉడికించుకున్న సేమియాలను వేసుకుని మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక నిమిషం పాటు సేమియాలో ఉండే తేమంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా వేపు పెట్టుకున్న ఎగ్ని కూడా వేసేసి అర నిమిషం పాటు బాగా కలిపి స్టవ్ ఆపేసేయండి. సో చూసారు కదండి, పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి దించేసి ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదా, మరి మీరు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్లో స్నాక్కైనా దీన్ని ఫటాఫట్ చేసేసి తినేయొచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.